భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని వొకేషనల్ విద్యార్థులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కళాశాల ప్రిన్సిపల్ ను తక్షణమే విధుల నుంచి తొలగించాలని బీఎస్ఎఫ్ మండల అధ్యక్షులు కొట్టే నవీన్ డిమాండ్ చేశారు. విద్యార్థులతో కలిసి కళాశాల ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఓ విద్యార్థి గ్రూప్ చేంజ్ అవుతానని చెప్పించినందుకు ఆ విద్యార్థిని అవమానించే విధంగా ప్రిన్సిపల్ మాట్లాడడం ఏంటని ప్రశ్నించారు. గతంలో సైతం వొకేషనల్ గ్రూపుల పట్ల ప్రిన్సిపల్ చిన్న చూపు చూస్తున్నారని ఆరోపణలు ఉన్నాయని అన్నారు. వొకేషనల్ గ్రూపులన్నీ పనికి మాలిన గ్రూపులని, ఆ గ్రూప్లో చదువుతున్న విద్యార్థులు మెరిట్ స్టూడెంట్స్ కాదని, చదువు రాని వారు మాత్రమే ఆ గ్రూప్లో చేరతారని, బిలో యావరేజ్ స్టూడెంట్స్ మాత్రమే ఆ గ్రూప్లో ఉంటారని, ఆ గ్రూప్ల వల్ల ఎటువంటి ఉపయోగం లేదని అనడం ఆశ్చర్యకరమని అన్నారు. అవి చెత్త గ్రూపులని కమిషనర్ కూడా మాతో అంటున్నారని అన్నారు. బాధ్యత గల పోస్టులో ఉండి తన కాలేజీలో ఉన్నటువంటి వొకేషనల్ కోర్స్ని మంచి గ్రూప్ కాదని చెప్పడం అత్యంత దుర్మార్గమని అన్నారు. ఆయా గ్రూపుల్లో విద్యార్థులను, అదేవిధంగా ఆ గ్రూప్కు పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయులను కూడా ఘోరంగా అవమానించేటట్లేనని మండిపడ్డారు. తక్షణమే ఉన్న అధికారులు స్పందించి విచారణ జరిపించాలని, సంబంధిత ప్రిన్సిపల్పై కఠిన చర్యలు తీసుకుని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అమ్మో అవమాన బారి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. లేని యెడల ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా తీసుకుంటామని హెచ్చరించారు.
పనికిమాలిన గ్రూపులు అనడమే కాక మా కమిషనర్ గారు కూడా ఈ గ్రూపులన్నింటినీ పనికిమాలిన గ్రూపులని అంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అలా పనికిమాల గ్రూపులుగా పనికిమాల విద్యార్థులు అని చెప్పేసి ఒక ప్రిన్సిపాల్ అయి ఉండి కూడా విద్యాబుద్ధులు నేర్పాల్సిన ప్రిన్సిపాల్ ఈరోజు విద్యార్థులు పనికిమాల విద్యార్థులు పనికిమాల గ్రూపులు అని చెప్పేసి చెప్పడం సరైనది కాదు. కాబట్టి వీటికై వెంటనే వారిపై కఠిన చర్యలు తీసుకొని ఇలా మాట్లాడుతున్న ప్రిన్సిపాల్ కానీ ఆచార్యులు కానీ ఎవరైతే ఉన్నారో విద్యార్థులు చదువు చెప్పడానికి ఇది సరైనది కాదు. కాబట్టి వారిపై కఠిన చర్యలు తీసుకొని ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కమిషనర్ గారు చెప్పారని చెప్తున్నారు కాబట్టి కమిషనర్ గారు కూడా దీనిపై స్పందించాలి. మా కమిషనర్ చెప్పారు కాబట్టి మేము అంటున్నామని చెప్పే పద్ధతిలో ఆయన మాట్లాడిండు. కాబట్టి కమిషనర్ గారు దీని గురించి స్పందించాలి. పనికిమాల గ్రూపులు అయినప్పుడు మరి కళాశాలలో ఎందుకు నడుపుతున్నారు? పనికిమాల విద్యార్థులకు మీరు చదువు ఎలా చెప్తున్నారు అంటే ఇక్కడ చదువుకునే ఆదివాసీ బహుజన బిడ్డలంతా మీకు పనికిమాల విద్యార్థుల్లాగా పనికిమాల పిల్లల్లాగా మీకు కనపడతా ఉన్నారా? మా మా బతుకులు బాగుపడే దానికోసం ఈరోజు మేము వొకేషనల్ గ్రూపులు చదువుకొని ఈరోజు ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. ఈ కళాశాల చర్ల జూనియర్ కళాశాలలో హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గత గడిచిన సంవత్సరాలలో హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధిస్తున్న విద్యార్థులు వొకేషనల్ గ్రూపుల్లో ఉన్నారు. అలాంటి గ్రూపుల్లో ఉన్న విద్యార్థులని పనికిమాల విద్యార్థులు అని చెప్పేసి ఈ గ్రూపులు ఎవరు చేరొద్దు, ఇందులో చదువు రాని వాళ్ళు మాత్రమే చేరతారని చెప్పేసి అనడం సరైనది కాదు. కాబట్టి ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి బిఎస్ఎఫ్ఐ చర్ల మండల కమిటీ కోరుతా ఉంది. ఇదే విధంగా ఇక్కడ నుంచి జిల్లా కమిటీకి పిలుపునిస్తా ఉన్నాం. వీరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము కార్యక్రమాలు చేపడతాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. సస్పెండ్ చేసేంత వరకు బిఎస్ఎఫ్ఐ పోరాడుతుంది.